మీకా గ్రంథము మొదటి అధ్యాయము యోతాము ఆహాజు హిజ్కియా అను యూధారాజుల దినములలో దర్శన రీతిగా మోరస్తీయుడైన మీకాకు ప్రత్యక్షమైన యహోవావాకు సకల జనులారా ఆలకించుడి భూమి నీవును నీలోనున్న సమస్తమును చెవియొగ్గి వినుడి ప్రభువగు యహోవా మీద సాక్ష్యము పలుకబోవుచున్నాడు పరిశుద్ధాలయములో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యము పలుకబోవుచున్నాడు ఇదిగో యహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడువబోవుచున్నాడు ఆయన నడువగా అగ్నికి మైనము కరుగునట్లు పర్వతములు కరిగిపోవును లోయలు విడిపోవును వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగి పారును యాకుబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టిూ ఇస్రాయలు వారి పాపములను బట్టియూ ఇదంతయు సంభవించును సంతతి వారు తిరుగుబాటు చేయుటకు మూలమేది అది షోమ్రోనే గదా యూదావారి ఉన్నత స్థలములు ఎక్కడివి యరూషలేములోనివే కావా కాబట్టి నేను షోమ్రోనును చేనిలోనున్న రాళ్లకొప్పవలే చేసేదను చెట్లు నాటదగిన స్థలముగా దాని ఉంచదను దాని పునాదులు బయలుపడునట్లు దాని కట్టుడు రాళ్లను లోయలో పారబోసెదను దాని చెక్కుడు ప్రతిమలు పగులగొట్టబడును దాని కానుకలు అగ్నిచేత్త కాల్చబడును అది పెట్టుకుని నా విగ్రహములను నేను పాడుచేతును అది వేష్యై సంపాదించుకొనిన జీతము పెట్టి వాటిని కొనుక్కొనెను గనుక అవి వేషయ్యగుదాని జీతముగా మరలా ఇయ్యబడును దీని చూచి నేను కేకలు వేయచ్చు ప్రలాపించుచున్నాను ఏమీ లేకుండా దిగంబరినై నక్కలు అరుచునట్లు అరచుచున్నాను నిప్పుకోడి మూల్గునట్లు మూల్గుచున్నాను దానికి తగిలిన గాయములు మరణకరములు అవి యూదాకు తగిలియున్నవి నా జనుల గుమ్మముల వరకు ఎరుషలేము వరకు అవి వచ్చియున్నవి పట్టణములో దీనిని తెలియజెప్పవద్దు అచ్చట ఎంతమాత్రమునో ఏడవవద్దు బేత్లయప్రలో నేను దూలిలో పడి పొరలితిని షాఫీరుని నివాసి దిగంబరివై అవమానమునుంది జయనాను జయనానువారు బయలుదేరక నిలిచిరి ప్రలాపము బేతేజలులో మొదలుపెట్టి జరుగుచున్నది మారోతువారు తాము పోగొట్టుకుని నా మేలును బట్టి బాధనుచున్నారు ఏలయనగా ఇహోవాయుధ నుండి కీడు దిగి ఇరుషులేము పట్టణ ద్వారము మట్టుకు వచ్చెను నివాసులారా రథములకు యుద్ధపు గుర్రములను కట్టుడి వారు చేసిన తిరుగుబాటు నీ నీయందు కనబడినవి అది సియోను కుమార్తె పాపమునకు ప్రథమ కారణముగా ఉండును మోరిషద్గతు విషయములో మీరు విడుదలకై కోలు వచ్చును అగ్జీబుయున్లు ఇస్రాయేలు రాజును మోసపుచ్చునవైయుండును మారేషానివాసి నీకు హక్కుదారుడగు ఒకని తోడుకొని తోడుకొనివత్తురు ఇస్రాయేలియులలోని ఘనులు అదుల్లామునకు పోవుదురు సియోనో నీకు ప్రియులకు వారు నీ యొద్ద నుండకుండా ఉన్నారు నీ తల బోడి చేసికొనుము గద్దవలే నీ బోడితనము కనుపరచుకొనుము మీకా గ్రంథము రెండవ అధ్యాయము మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు వారికి శ్రమ అలాగు చెయ్యుట వారి స్వాధీనములో నున్నది గనుక వారు ప్రొద్దు పొడవగానే చెయ్యుదురు వారు భూములు ఆశించి పట్టుకొందురు ఇండ్లు ఆశించి ఆక్రమించుకొందురు ఒక మనిషిని వాని కుటుంబమును ఇంటివాని వాని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమింతురు కాబట్టి యహోవా సెలివిచ్చినదేమనగా గొప్ప అపాయకాలము వచ్చుచున్నది దాని క్రింద నుండి తమ మెడలను తప్పించుకునలేకుండునంతగానూ గర్వముగా నడువలేకుండానంతగానూ ఈ వంశమునకు కీడు కీడుచెయ్యనుద్దేశించుచున్నాను ఆ దినమున జనులు మిమ్మును గురించి బహుగా అంగలార్చుచు సామెతనెత్తుదురు వారు చెప్పు సామెత ఏదనగా మనము బొద్దిగా ఉన్నామనియూ ఆయన నా జనుల స్వాస్థ్యమును అన్యులకిచ్చియున్నాడనియూ మన యొద్ధనుండకుండా ఆయన దానిని తీసివేసెనే అనియూ మన భూములను వారికి ఆయన విభజించియున్నాడనియు ఇస్రాయలియులు అనుకొనుచున్నట్లు జనులు చెప్పుకొందురు చీట్లు వేయగా ఎహోవా సమాజములో మీరు పాలు పొందునట్లు పాలుపొందునట్లు నూలువేయువాడొకడునూ ఉండడు మీరు దీని ప్రవచింపవద్దని వారు ప్రకటన చెయ్యుదురు ప్రవచింపని ఎడల అవమానము కలుగక మానదు సంతతి వారని పేరు వారలారా యహోవా దీర్ఘశాంతము తగ్గిపోయేనా ఈ క్రియలు ఆయన చేత జరిగిన యథార్థముగా ప్రవర్తించువానికి నా మాటలు క్షేమ సాధనములు కావా గదా నా జనులు శత్రువులైరి నిర్భయముగా వారిని చూచి వారు కట్టుపంచలను మాత్రము విడిచి వారి పైవస్త్రములను లాగుకొందురు వారికిష్టమైన ఇండ్లలో నుండి నా జనుల యొక్క స్త్రీలను మీరు వెళ్ళగొట్టుదురు వారి బిడ్డల నేను నేనిచ్చిన ఘనతను ఎన్నడూ లేకుండా మీరు ఎత్తుకొని పోవుదురు ఈ దేశము మీ విశ్రాంతి స్థలము కాదు మీరు లేచి వెళ్ళిపోవుడి మీకు నాశనము నిర్మూల నాశనము కలుగునంతగా మీరు అపవిత్ర క్రియలు జరిగించితిని వ్యర్థమైన మాటలు పలుకుచు అబద్ధికుడై ద్రాక్షరసమును బట్టియు మద్యమును బట్టియు నేను మీకు ఉపన్యాసము చెయ్యుదునని అబద్ధము చెప్పుచు ఒకడు వచ్చిన ఎడలా వాడే ఈ జనులకు ప్రవక్తయ్యగును యాకోబు సంతతి తప్పక నేను మిమ్మనందరినీ పోగుచెయ్యుదును ఇస్రాయేలీయులలో శేషించిన వారిని తప్పక సమకూర్చుదును బొస్రా గొర్రెలు కూడునట్లు వారిని సమకూర్చుదును తమ మేత స్థలములలో వారిని పోగుచేతును గొప్ప ధ్వని పుట్టునట్లుగా మనుష్యులు విస్తారముగా కూడుదురు ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు వారి రాజు వారికి ముందుగా నడుచును యహోవా వారికి నాయకుడుగా ఉండును మీకా గ్రంథము మూడవ అధ్యాయము నేనేలాగు ప్రకటించి తిని యాకోబు సంతతి యొక్క ప్రధానులారా ఇస్రాయలియుల అధిపతులారా ఆలకించుడి న్యాయము ఎరిగియుండుట మీ ధర్మమే గదా అయినను మేలు నసహించుకొని కీడు కీడుచెయ్యనిష్టపడుదురు నా జనుల చర్మము ఊడదీసి వారి ఎముకల మీది మాంసము చీల్చుచుందురు నా జనుల మాంసమును భుజించుచు వారి చర్మమును ఒలిచి వారి ఎముకలను విరిచి ఒకడు కుండలో వేయు మాంసమును ముక్కలు చెయ్యునట్టు బాణలో వేయు మాంసముగా వారిని తుత్తునియలుగా పగులగొట్టియున్నారు వారు దుర్మార్గతననుసరించి ఉన్నారు గనుక వారి యహోవాకు మొర్రపెట్టినను ఆయన వారి మనవి అంగీకరింపక ఆ కాలమందు వారికి కనబడకుండా తన్ను ఆహారము నమలుచు సమాధానమని ప్రకటించువారును ఒకడు తమ నోట ఆహారము అతని మీద యుద్ధము ప్రకటించువారునై నా జనులను పొరపెట్టు ప్రవక్తలను గూర్చి యహోవా సెలవిచ్చినదేమనగా మీకు దర్శనము కలగకుండా కమ్మును సోది చెప్పకుండా మీకు చీకటి కలుగును ఇట్టి ప్రవక్తలకు సూర్యుడు కనబడకుండా అస్తమించును పగలు చీకటిపడును అప్పుడు దీర్ఘదర్శులు సిగ్గునందుదురు సోదెగాండ్రు తెల్లబోవుదురు దేవుడు తమకు ప్రత్యుత్తరమియకుండుట చూచి నోరు మూసికొందురు నేనైతే యాకోబు వారికి తమ దోషమును ఇస్రాయేలీయులకు తమ పాపమును కనుపరచుటకై యహోవా చేత బలముతోనూ తీర్పు శక్తితోనూ ధైర్యముతోనూ నింపబడిన వాడనయ్యున్నాను సంతతి సంతతివారి ప్రధానులారా ఇస్రాయేలియుల యధిపతులారా న్యాయమును తృణీకరించుచు దుర్నీతిని నీతిగా ఎంచువారలారా ఈ మాట ఆలకించుడి నరహత్య చేయుట చేత సియోనును మీరు కట్టుదురు దుష్టత్వము చేత యరూషల్యమును మీరు కట్టుదురు జనుల ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీర్చుదురు వారి యాజకులు కూలికి బోధింతురు ప్రవక్తలు ద్రవ్యము కొరకు చెప్పుదురు అయినను వారు ఆధారము చేసుకొని యహోవా మన గదా ఏకీడును మనకు రానేరదని అనుకుందురు కాబట్టి చేను దున్నబడునట్లు మిమ్మను బట్టి సియోను దున్నబడును యురుషులేమో రాళ్ళకుప్పలగును మందిరమున్న పర్వతము అరణ్యములోని ఉన్నత వలె అగును మీకా గ్రంథము నాల్గవ అధ్యాయము అంత్యదినములలో యహోవా పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు కాబట్టి ఆ కాలమున అన్యజనులనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును యరుషులేములో నుండి వాక్కును బయలువెల్లును దేవుని మందిరమునకు యహోవా పర్వతమునకు మనము రండి ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును మనము ఆయన త్రోవలలో నడుచుకొందము అని చెప్పుకొందురు ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును దూరమున నివసించు బలము గల అన్యజనులకు తీర్పు తీర్చును వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటలను మచ్చుకత్తులుగాను సాగగొట్టుదురు జనము మీదికి జనము ఖడ్గము ఎత్తకయుండును యుద్ధము చెయ్య నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు ఎవరి భయము లేకుండా ప్రతివాడును తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజురపు చెట్టు క్రిందను కూర్చుండును సైన్యముల కధిపతియగు యహోవా మాట ఇచ్చియున్నాడు సకల జనములు తమ తమ దేవతల నామము స్మరించుచు నడుచుకొందురు మనమైతే మన దేవుడైన యహోవా నామము నెల్లప్పుడును స్మరించుకొందుము ఆ దినమున నేను కుంటివారిని పోగుచేయుదును అవతలకు వారిని బాధింపబడిన వారిని సమకూర్చుదును ఇదే యహోవా వాక్కు కుంటివారిని శేషముగాను దూరమునకు వారిని బలమైన జనముగాను నేను చేతును యహోవా కొండయందు ఇప్పటి నుండి శాశ్వత కాలము వరకు వారికి రాజుగా ఉండును మందల గోపురమా సియోను కుమార్తె పర్వతమా మునుపటిలాగున ఎరుషులేము మీద నీకు ప్రభుత్వము కలుగును నీవెందుకు కేకలు వేయుచున్నావు నీకు రాజు లేకపోవుట చేతనే నీ ఆలోచనకర్తలు నశించిపోవుట చేతనే ప్రసూతి స్త్రీకి వచ్చిన వేదనలు నీకు వచ్చినవా కుమారి ప్రసూతి వలనే నీవు వేదనపడి ప్రసవించుము నీవు పట్టణము విడిచి బయట బబులోను పురము వరకు నీవు వెల్లుదువు అక్కడనే నీవు రక్షణ రక్షణనొందుదువు అక్కడనే యహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును మనము చూచుచుండగా సియోను అపవిత్రపరచబడునుగాక అని చెప్పుకొనుచు అన్యజనులనేకులు నీమీదికి ఉన్నారు కళ్ళములో ఒకడు పనలు కూర్చునట్టు యహోవా వారిని సమకూర్చును అయితే వారు ఆయన తలంపులు తెలుసుకొనుకున్నారు ఆయన ఆలోచన వారు గ్రహింపకున్నారు కుమారి నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చెయ్యుచున్నాను లేచి కళ్ళము త్రొక్కుము అనేక జనములను నీవు అనగద్రొక్కుదువు వారికి దొరికిన లాభమును నేను యహోవాకు ప్రతిష్ఠించుదును వారి ఆస్తిని సర్వలోకనాథునికి ప్రతిష్ఠించుదును మీకా గ్రంథము ఐదవ అధ్యాయము అయితే సమూహములుగా కూడుదానా సమూహములుగా కూడుము శత్రువులు మన పట్టణము ముట్టడి వేయుచున్నారు వారు ఇస్రాయేలీయుల న్యాయాధిపతిని కర్రతో మీద కొట్టుచున్నారు బేత్లహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇస్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లను కనువరకు ఆయన వారిని అప్పగించును అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారును ఇస్రాయేలీయులతో కూడా తిరిగి వత్తురు ఆయన నిలిచి యహోవా బలము పొంది తన దేవుడైన యహోవా నామహాత్మ్యమును బట్టి తన మందను మేపును కాగా వారు నిలుతురు ఆయన భూమ్యంతముల వరకు ప్రబలుడగును ఆయన సమాధానమునకు కారకుడగును అశ్షురు మన దేశములో చొరబడి మన నగరులలో ప్రవేశింపగా వాణి ఎదురించుటకు మేము ఏడుగురు గొర్రెల కాపరులను ఎనమండుగురు ప్రధానులను నియమింతుము వారు అశ్షూరు దేశమును దాని గుమ్మముల వరకు నిమ్రోదు దేశమును చేత మేపుదురు అశూరియులు మన దేశములో చొరబడి మన సరిహద్దులలో ప్రవేశించినప్పుడు ఆయన ఏలాగున మనలను రక్షించును యాకబు సంతతిలో శేషించినవారు ఇహోవా కురిపించు మంచువలెనూ మనుష్య ప్రయత్నము లేకుండాను నరుల యోచన గడ్డి పడు వర్షము వలెను ఆయా జనముల మధ్యనో నుందురు యాకబు సంతతిలో శేషించినవారు అన్యజనుల మధ్యను అనేక జనములలోను అడవి మృగములలో వలెను ఎవడునూ విడిపింపకుండా లోపలికి చొచ్చి గొర్రెల మందలను త్రొక్కిచీల్చు కొదమ సింహము వలెనూ ఉందురు నీ హస్తము నీ విరోధుల విరోధులమీద ఎత్తబడియుండునుగాక నీ శత్రువులందరూ నశింతురుగాక ఆ దినమున నేను నీలో గుర్రములుండకుండా వాటిని బొత్తిగా నాశనము చేతును నీ రథములను మాపివేతును నీ దేశమందున్న పట్టణములను నాశనము చేతును నీ కోటలను పడగొట్టుదును నీలో చిల్లంగివారు లేకుండా చేతును మేఘములను చూచి మంత్రించువారు నీలో ఉండరు నీ చేతి పనికి నీవు మృక్కకుండునట్లు చెక్కిన దేవతా స్తంభములను నీ మధ్య ఉండకుండా నాశనము చేతును నీ మధ్యను దేవతాస్తంభములుండకుండా వాటిని పెళ్లగింతును నీ పట్టణములను పడగొట్టుదును నేను అత్యాగ్రహము తెచ్చుకొని నా మాట ఆలకించని జనములకు చేతును ఇదే వాక్కు మీకా గ్రంథము ఆరవ అధ్యాయము యహోవా మాట ఆలకించుడి నీవు వచ్చి పర్వతములను సాక్ష్యముపెట్టి వ్యాజ్యమాడుము కొండలకు నీ స్వరము వినబడనిమ్ము తన జనుల మీద యహోవాకు వ్యాజ్యము కలదు ఆయన మీద వ్యాజ్యమాడుచున్నాడు నిశ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా యహోవా ఆడు వ్యాజ్యము ఆలకించుడి నా జనులారా నేను మీకేమి చేసి తిని మిమ్ము నేలాగు ఆయాసపరిచితిని అది నాతో చెప్పుడి ఐగుప్తు నుండి నేను మిమ్మను రప్పించితిని దాసగృహములో నుండి మిమ్మును విమోచించితిని మిమ్మును నడిపించుటకై మోషే అహరోను మిర్యాములను పంపించితిని నా జనులారా యహోవా నీతి కార్యములను మీరు గ్రహించునట్లు మోయాబురాజైన బాలాకు యోచించిన దానిని కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన మాటలను క్షిత్తి మొదలుకొని గిల్గాల వరకును జరిగిన వాటిని మనస్సునకు తెచ్చుకొనుడి ఏమి తీసుకొని వచ్చి నేను యహోవాను దర్శింతును ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును దహనబలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా వేలకొలది పొట్టేళ్లును వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలగజేయునా నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతేగదా యహోవా అడుగుచున్నాడు ఆలకించుడి యహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును గూర్చిన వార్తను శిక్షను నిర్ణయించిన వాణిని గూర్చిన వార్తను ఆలకించుడి అన్యాయము చెయ్యువారి ఇండ్లలో చేత సంపాదించిన సొత్తులను చిన్నదిగా చేయబడిన హేయమైన కొలయూ ఉన్నవి గదా తప్పు రాళ్ళును గల సంచియు ఉంచుకొని నేను పవిత్రుడను అగుదునా వారిలోని ఐశ్వర్యవంతులు ఎడతెగక బలాత్కారము చేయుదురు పట్టణస్థులు అబద్ధమాడుదురు వారి నోటిలోని నాలుక కపటముగా మాటలాడును కాబట్టి నీవు బాగుపడకుండా నేను నీ పాపములను బట్టి నిన్ను చేసి మొత్తుదును నీవు భోజనము చేసినను నీకు తృప్తి కానేరదు నీవెప్పుడు పస్తుగానే యుందువు నీవేమైనా తీసుకొనిపోయినను అది నీకుండదు నీవు భద్రము కొనిపోవు దానిని దోపుడుకు నేనప్పగింతును నీవు విత్తనము విత్తుదవుగాని కొయ్యకయుందువు ఒలివ పండ్లను ద్రాక్ష పండ్లను గాని తైలము పూసుకునకయు ద్రాక్షరసము పానము ఉందువు ఏలయనగా మీరు ఒమ్రీ నియమించిన ఆచరించుచు అహాబు ఇంటివారు చేసిన అనుసరించుచు వారి యోచనలను బట్టి నడుచుచున్నారు గనుక నా జనులకు రావలసిన అవమానమును మీరు పొందగా మిమ్మును భీతి పుట్టించు జనులుగాను పట్టణ నివాసులను అపహాస్యాస్పదముగాను చేయబోవుచున్నాను మీకా గ్రంథము ఏడవ అధ్యాయము వేసవికాలపు పండ్లను ఏరుకొనిన తరువాతను ద్రాక్ష పండ్ల పరిగి ఏరుకొనిన తరువాతను ఏలాగుండునో నా స్థితి అలాగేయున్నది ద్రాక్ష పండ్ల గెల లేకపోయెను నా ప్రాణమునకిష్టమైన యొక్క క్రొత్త అంజురపు పండైనను లేకపోయెను భక్తుడు దేశములో లేకపోయెను జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడు అందరును ప్రాణహాని పొంచియుండు పొంచియుండువారే ప్రతి మనుషుడునూ కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును రెండు చేతులతోనూ చెయ్య పూనుకొందురు అధిపతులు బహుమానము కోరుదురు న్యాయాధిపతులు లంచము పుచ్చుకొందురు గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేయుదురు అలాగున వారు ఏకపట్టుగా నుండి దాని ముగింతురు వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటివారు వారిలో యథార్థవంతులు ముండ్లకంచెకంటెను ముండ్లుముండ్లుగా నుందురు నీ కాపరుల దినము నీవు నుండి దినము వచ్చుచున్నది ఇప్పుడే జనులు కలవరపడుచున్నారు స్నేహితునియొందు నమ్మిక యంచవద్దు ముఖ్య స్నేహితుని నమ్ముకునవద్దు నీ కౌగిటిలో పండుకొనియున్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపుపెట్టుము కుమారుడు తండ్రిని నిర్లక్ష్యపెట్టుచున్నాడు కుమార్తె తల్లిమీదికినీ కోడలు అత్తమీదికినీ లేచెదరు ఎవరి ఇంటివారు వారికే విరోధులగుదురు అయినను యహోవా కొరకు నేను ఎదురుచూచెదను రక్షణకర్తయ్యగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియొందును నా దేవుడు నా ప్రార్థన నాలకించును నా శత్రువా మీద అతిశయింపవద్దు నేను క్రిందపడినను తిరిగిలేతును నేను అంధకారమందు కూర్చున్నను యహోవా నాకు వెలుగుగా నుండును నేను యహోవా దృష్టికి పాపము చేసి తిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చువరకు నేను ఆయన కోపాగ్ని సహింతును ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును ఆయన నీతిని నేను చూచదను నా శత్రువు దాని చూచును నీ దేవుడైన యహోవా ఎక్కడనని నాతో అనినది అవమానమునందును అది నా కండ్లకు అగపడును ఇప్పుడు అది వీధిలోనున్న బురదవలే తొరకబడును నీ గోడలు మరలా కట్టించుదినమో వచ్చుచున్నది అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును ఆ దినమందు అశ్రురు ఐగుప్తు దేశపు పట్టణముల నుండి ఐగుప్తు మొదలుకొని యూఫ్రటిసు నది వరకు ఉన్న ప్రదేశమునుండియు ఆయా సముద్రముల మధ్య దేశముల నుండి ఆయా పర్వతముల మధ్య దేశముల నుండి జనులు నీ యొద్దకు వత్తురు అయితే దేశ నివాసులు చేసిన క్రియలను బట్టి దేశము పాడగును నీ చేతికర్ర తీసుకొని నీ జనులను కరమేలునకు చేరిన అడవిలో ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని మేపుము భాషానులోనూ గిలాదులోనూ వారు పూర్వకాలమున మేసినట్టు మేయుదురు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనుపరతును అన్యజనులు అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమని సిగ్గుపడి మూసికొందురు వారి చెవులు చెవుడెక్కిపోవును సర్పములాగున వారు మన్ను నాకుదురు భూమి మీద ప్రాకు పురుగుల వలె తమ ఇరవులలో నుండి వనకుచు ప్రాకి వత్తురు మన దేవుడైన యహోవాయుద్దకు భయపడుచు వత్తురు నిన్ను బట్టి భయమునందుదురు తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా ఆయన కనికరము చూపటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు ఆయన మన మనయందు జాలిపడును మన దోషములను అణచివేయను వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు పూర్వకాలమున నీవు మా పితరులైన అబ్రహాము యాకోబులకు ప్రమాణము చేసిన సత్యమును కనికరమును నీవు అనుగ్రహింతువు